నరసింహ శతకము. భువన రక్షక నిన్ను పొగడ నేరని నోరు, ప్రజగగోచరమైన పాడుబొంద, సురవరార్చిత నిన్ను చూడగోరని కండ్లు, జలము లోపల నెల్లి సరపు గుండ్లు, శ్రీరమాధిప నీకు సేవ చేయని మేను, కూలి కమ్ముడు ఓ ని కులిమి తిత్తి, వేట్కతో నీ కదల్ వినని కర్ణంబులు, కఠిన శిలాదుల గలుగు తొరలు, పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు, రెండు పాదాల మహిషమయ్య, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత ధూరా. శోభామయమగు ధర్మపురమున వసించు ఓ నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలేవాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి లోకరక్షక, నిన్ను స్తుతించని నోరు ప్రజలకు ఉపయోగపడని పాడుపడిన నుయ్యి, చిడిన గొయ్యి. సురపూజిత, నిన్ను చూడని కన్నులు నీటి మొగ్గలు. రమానాథ, నీ సేవ చేయని శరీరము పనికిమాలిన తోలుతిత్తి. నీ దివ్య కథలను ఆలకించని చెవులు బండరాతిలోని బొందలు. కమలనైనా, నీ మీద భక్తి లేనివాడు రెండు కాళ్ళు గల దున్నపోతు. కీర్తించుటకు నోరుంది, దర్శించుటకు కళ్ళున్నాయి, సేవించుటకు దేహముంది, వినుటకు చెవులున్నాయి. భక్తి లేనినాడు ఇన్ని ఉండి ఏం లాభం? అంగడిలో అన్నీ ఉన్నాయి, అల్లుడు నోట్లో శని ఉంది అన్న సామెత మనం గుర్తు తెచ్చుకోవాలి. ధన్యవాదములు.